రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో మేము ఈ నెల ఆగస్టు 6, 7 రోజున పార్లమెంటు సాక్షిగా జంతర్ మంతర్ వేదికగా పలు రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతినిధులతో మహాదీక్ష కార్యక్రమాన్ని నిర్వహించాం. కేంద్ర ప్రభుత్వం పైన త్వరలో జరగబోయే జనగణనలో కులగణన చేయాలని, చట్టసభల్లో రిజర్వేషన్లు తీసుకురావాలన్న ప్రధాన డిమాండ్లతోటి కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, ప్రైవేటైజేషన్ విషయంలో బీసీ మహిళా రిజర్వేషన్లో సబ్ కోటా గురించి ఇలా పలు విషయాలపైన మేము పెద్ద ఎత్తున దీక్ష చేయడం జరిగింది. దీనికి పలు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ప్రతినిధులు తరలి వచ్చారు. దాదాపుగా ఒక 10 మంది ఎంపీలు మా సమావేశానికి వచ్చి, కార్యక్రమానికి వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. అలాగే మేము ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు మంత్రులను కలవడం, అలాగే BC commission chairman Shri Gangaram గారిని కలవడం కూడా జరిగింది. వారితో కూడా ఈ అంశాల పట్ల చర్చించి ఈ డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పేసి మేము విన్నవించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సిపిఐ నాయకులని, సిపిఎం నాయకులను కూడా వారి కేంద్ర కార్యాలయానికి వెళ్ళి వారితో చర్చలు జరిపి ఈ విషయం పైన మద్దతు మాకు కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. వారందరి నుంచి కూడా సానుకూల దృక్పథం ఉన్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి న్యాయపరమైన బీసీల డిమాండ్ల పట్ల బీసీల న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చే దిశగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 50%కి పైగా ఉన్న బీసీలకు న్యాయం దక్కకుండా ఏ ప్రభుత్వమైనా మనుగడ జాలదు. ఏ ప్రజాస్వామ్యంలో కూడా అది సరైన ప్రజాస్వామ్యం అనిపించుకోదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం భేషజాలకు పోకుండా బీసీలకు కులగణన చేసి కులగణన ద్వారా బీసీలకు రావాల్సిన సామాజిక, ఆర్థిక, రాజకీయపరమైన అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కల్పించాల్సిందిగా మేము కోరడం జరిగింది. దీనికి మాకు రాష్ట్ర వ్యాప్తంగా పలు రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాళ్ళందరికీ కూడా ఉద్యమ స్ఫూర్తి సంబంధించి, ఉద్యమ విషయాలకు సంబంధించి, భవిష్యత్తు కార్యాచరణ గురించి కూడా మేము చర్చించడం జరిగింది. మేము ఈ ఉద్యమాన్ని ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక దీన్ని ఇక ముందు తీసుకువెళ్ళే పరిస్థితి, అంటే మాకు రావాల్సిన దానికి సంబంధించిన ప్రాపర్ వాళ్ళ దగ్గర నుంచి మాకు ఇన్ఫర్మేషన్ లేకపోతే, వాళ్ళ వైపు నుంచి రెస్పాండ్ లేకపోతే మేము ఈ విషయంలో చాలా తీవ్రంగా మేము ఉద్యమాన్ని ఉధృతం చేసే అవకాశం ఉంటుంది. ఇక ముందు దీన్ని ఉధృత స్థాయిలో తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం గడిచిన ఎలక్షన్ టైంలో కామారెడ్డి బీసీ కామారెడ్డి డిక్లరేషన్లో స్పష్టంగా వాళ్ళు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ల పెంపు గురించి మాట్లాడారు. 44%కి రిజర్వేషన్ పెంచుతామని చెప్పారు. అలాగే కులగణన చేస్తామని చెప్పారు. మరి మార్చి నెలలో దానికి సంబంధించి ఒక 150 కోట్ల రూపాయలు కూడా కులగణన గురించి కేటాయించడం జరిగింది. మరి మీరు గడిచిన వారం 10 రోజులు చూస్తే ప్రభుత్వ వర్గాల నుంచి కులగణన లేకుండానే స్థానిక సంస్థలకు వెళ్లాలన్న ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మీరు కనుక ఇలాంటి దుస్సాహసానికి ఒరిగడితే మరో రాష్ట్రం మొత్తం అగ్నిగుండం అవుతుందని చెప్తున్నాం మీ వేదిక ద్వారా. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో మీరు ఒకవేళ బీసీలకు మరోసారి మోసం చేసే ఆలోచన ఉంటే మాత్రం మీరు మానుకోండి. రాహుల్ గాంధీ గారు వాళ్ళు ఢిల్లీ స్థాయిలో బీసీలకు అనుకూలంగా బీసీ వాదానికి, బీసీల న్యాయపరమైన డిమాండ్లు, వాళ్ళకి రావాల్సిందంతా కూడా వాళ్ళు అడుగుతున్న చాలా న్యాయమైన కోరిక, ఎవరెంత ఉంటో ఎంతనో వాళ్ళకంత ఇవ్వాల్సింది అనే ఉద్దేశంతో చాలా క్లియర్గా స్పష్టంగా ఆయన పార్లమెంట్ సాక్షిగా ఎన్నికల ప్రచార సమయంలో చాలా క్లియర్గా చెప్తూ ఉంటే, మరి రాష్ట్రంలో వీళ్ళు దాన్ని ఏ రకంగానైనా దాన్ని పోస్ట్పోన్ చేయాలి, లేదంటే అది లేకుండానే చేయాలి, లేదు స్థానిక సంస్థలలో ఎన్నికలు డిలే చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులకు కష్టమవుతుందని చెప్పేసి రకరకాల కారణాలు చెప్పడం జరుగుతుంది. మీడియా మిత్రులారా, మీరు కూడా గమనించాలి. మీరు గత చరిత్ర చూస్తే, గత కొన్ని సంవత్సరాలుగా చూస్తే ఆంధ్రప్రదేశ్ కలిసినప్పుడు కానీ ఎన్నోసార్లు స్థానిక సంస్థలలో ఎలక్షన్లు లేట్ అయినాయి. మరి అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు? ఒకవేళ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే కులగణన చేయడానికి 6 నెలల సమయం అవసరం లేదు. మీరు 6 నెలల నుంచి 8 నెలలు పడుతుందని చెప్తున్నారు. 6 నెలల నుంచి 8 నెలలకు పట్టే అవసరమే లేదు. మీరు ఒక సాఫ్ట్వేర్ తయారు చేసి ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఆధార్ను అనుసంధానం చేసి ప్రతి కుటుంబం దగ్గర ప్రతి కుటుంబ పెద్ద ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మీరు ఆ థంబ్ ఇంప్రెషన్ ద్వారా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వస్తుంది మొత్తం కంప్లీట్గా యాప్ ద్వారా. దాంట్లో వాళ్ళ కులం ఏదనే విషయాన్ని యాడ్ చేసుకుంటే మ్యాక్సిమం 15 నుంచి 30 రోజుల లోపల ఈ రాష్ట్రంలో కులగణన చేసే అవకాశం ఉంది. అసలు ప్రభుత్వం తలుచుకుంటే చిత్తశుద్ధితోటి మీరు చేయాలనుకుంటే కులగణన నెల రోజుల్లో చేసి ఆ తర్వాత స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళొచ్చు. దానికోసం 6 నెలల్లో చేయాల్సిన అవసరం లేదు. మీరు చూస్తే తెలంగాణ ఏర్పడిన కొత్తలో సమగ్ర కులగణన చట్టం అని సమగ్ర కులగణన సమగ్ర గణాంకాల కోసం ఒకటే రోజు కుటుంబ సర్వే చేసిరు, ఒకటే రోజు కంప్లీట్ అయిపోయింది. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు చూస్తే గడిచిన బీహార్లో నితీష్ కుమార్ గారు 45 రోజులలో కంప్లీట్ చేసిరు. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దీనికి 6 నెలలు 8 నెలల్లో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. ఆ టెక్నాలజీ ఉన్నదాని ప్రకారం ఆధార్ని అనుసంధానం చేసి ప్రతి కుటుంబం దగ్గర నుంచి కూడా వివరాలు తీసుకోవడానికి మీకు నెల నుంచి 45 రోజుల్లో కంప్లీట్ చేసుకోవచ్చు. దాని ప్రకారం మీరు ముందుకెళ్ళి ఆ రిజర్వేషన్లు పెంచాలి. మీరు రిజర్వేషన్లు పెంచకుండా 44% మీరు చెప్పిన ఎన్నికల హామీని నెరవేర్చకుండా మరి ఏ రకంగా మీరు బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పిస్తారు?
మీరు ఒకవేళ ప్రాపర్గా రిజర్వేషన్ లేకపోతే గడిచిన టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు చేసిన అన్యాయం ద్వారా కొన్ని వేల మందికి రాజకీయ అవకాశాలు లేకుండా పోయినాయి బీసీలకు. కొన్ని వేల మంది సర్పంచులు కాకుండా, ఎంపీటీసీలు కాకుండా, జెడ్పీసీలు కాకుండా అన్యాయమైపోయారు మేము. అలా అన్యాయం అయిపోయినామని చెప్పే కదా బీసీలు మీ వెంట నడిచిర్రు ఎలక్షన్లప్పుడు. మీరు ఆ రోజు ఎలక్షన్లో వాగ్దానం చేసి ఓట్లు వేసి మీరు ప్రభుత్వంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏదో కారణాలు చెప్పి మాట తప్పించుకునే అవకాశం లేదు మీకు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కులగణన జరిగిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి. దీనికోసం మేము గత వారం ఎన్నికల హామీని నెరవేర్చకుండా మరి ఏ రకంగా మీరు బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పిస్తారు? మీరు ఒకవేళ ప్రాపర్గా రిజర్వేషన్ లేకపోతే గడిచిన టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు చేసిన అన్యాయం ద్వారా కొన్ని వేల మందికి రాజకీయ అవకాశాలు లేకుండా పోయినాయి బీసీలకు. కొన్ని వేల మంది సర్పంచులు కాకుండా, ఎంపీటీసీలు కాకుండా, జెడ్పీసీలు కాకుండా అన్యాయమైపోయారు మేము. అలా అన్యాయం అయిపోయినామని చెప్పే కదా బీసీలు మీ వెంట నడిచిర్రు ఎలక్షన్లప్పుడు. మీరు ఆ రోజు ఎలక్షన్లో వాగ్దానం చేసి ఓట్లు వేసి మీరు ప్రభుత్వంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏదో కారణాలు చెప్పి మాట తప్పించుకునే అవకాశం లేదు మీకు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కులగణన జరిగిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి. దీనికోసం మేము గత వారం ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో బీసీ భవన్ వద్ద సత్యాగ్రహం చేయడం జరిగింది. మేము మీ దగ్గర నుంచి సానుకూలమైన అది రాకపోతే మేము వచ్చే వారం నుంచి మేము దీర్ఘకాలికంగా అది సాధించేంత వరకు మేము దాని ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.